నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నట్లే. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకోసం ఈరోజు వేడివేడిగా ఎంతో రుచికరమైన వెజిటేబుల్ pulao అయితే రెడీ చేస్తున్నాం. సో దీన్ని చేసుకునే విధానం, ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేయించుకోవాలి. సో దీనికోసం మేము కళాయి పెట్టుకొని two to three tablespoon of oil వేసుకొని సో అవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇది చాలా బ్రౌనిష్ కలర్లో రావాలి చూడండి. సో బాగా వేగాలి. చూస్తున్నారు కదా మీరు, లైక్ కలర్ అనేది ఇలా చేంజ్ అవ్వాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి తీసేసుకొని పెట్టేసుకోండి. సో ఇందులోనే మనం మన biryani ఆకులు, జాపత్రి, లవంగం అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక క్యారెట్ అండ్ ఒక క్యాప్సికమ్ ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. సో ఆ తర్వాత ఒక కప్ ఆఫ్ బీన్స్ యాడ్ చేసుకుంటున్నాము అండ్ ఒక కప్ ఆఫ్ ఆలుగడ్డ కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించేసుకొని ఇందులో మనము పుదీనా వేసుకుంటున్నాము, అది కూడా మనకి ఫ్లేవర్ పట్టేలాగా. తర్వాత one cup of tomato and తర్వాత కొద్దిగా కొత్తిమీర వేయండి అండ్ పసుపు, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. మనం ఇందులో కర్డ్ యాడ్ చేస్తాము, దానివల్ల స్పైసెస్ తగ్గుతాయి కాబట్టి మనము curd four tablespoon of కారం తీసుకుంటే సరిపోతుంది. Two tablespoon of salt తీసుకోండి. సో ఇలా కొద్దిగా వేయించుకొని ఒక కప్పు మేము ఇవి తీసుకుంటున్నాము. సో అండ్ ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాము, పెరుగు. అండ్ ఈ గ్లాస్తో నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. సో మీరు టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి, four or three and half. మేము ముందుగా ఒక కప్తో వాటర్ యాడ్ చేసాం కాబట్టి మేము త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాము. త్రీ అండ్ హాఫ్ తీసుకొని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కసూరి మెత్తి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టేసి ఉంచుకున్న హాఫ్ అన్ అవర్ ముందు మేము నానబెట్టాము వీటిని. నానబెట్టేసి ఉంచుకున్న రైస్ని వేసేసి ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా ఉడుకుతున్నప్పుడు మేము మీకు చూపిస్తాము చూడండి, ఇది బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడు మనం ఒకసారి కలిపెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం కొద్దిగా కొత్తిమీర అండ్ ముందుగా వేయించి పెట్టుకున్న brown onions and one tablespoon of నెయ్యి వేసి మనం దమ్ పెట్టుకోవాలి. పైన మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టేసేయండి.
సో బరువు పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఇది ఫైవ్ మినిట్సే పడుతుంది మోస్ట్లీ, ఇది రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లో మీరు ఉంచుకొని చేసుకోండి. చూడండి, మనకి వేడివేడిగా ఎంతో రుచికరమైన మన వెజిటేబుల్ pulao అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe the video. Thank you. Thank you for watching.